Hi friends, welcome to our channel. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో ప్రత్యేకంగా చెప్పనాల్సిన అవసరం లేదు. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో పేరును సంపాదించుకున్నారు. ఇక ఈ సీరియల్లో రామలక్ష్మి పాత్రలో సౌందర్యరెడ్డి నటిస్తున్నారు. ఈమె ఫిబ్రవరి 7, 1999న బెంగళూరు, కర్ణాటకలో జన్మించారు. ఇక సౌందర్యరెడ్డి కన్నడ, తెలుగు అలాగే తమిళంలో నటిస్తూ ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నారు. అయితే సౌందర్యరెడ్డి రాజీ అనే కన్నడ సీరియల్ ద్వారా సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత పడమటి సంధ్యారాగం సీరియల్తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే తాజాగా ఫిబ్రవరి 7న సౌందర్యరెడ్డి పుట్టినరోజు కావడంతో ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సైతం సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకోగా, ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ హ్యాపీ బర్త్డే తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ ఫోటోలు మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.